దంపతుల మధ్య జరుగుతున్న వివాదంపై కీలక వ్యాఖ్యలతో ఛత్తీస్గఢ్ హైకోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. వివాహ బంధంలో భార్య పదే పదే ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించడం, కిరోసిన్ పోసుకుని నిప్పంటించుకునేందుకు ప్రయత్నించడం, భర్తను ఇస్లాం మతంలోనికి మారమని ఒత్తిడి చేయడం వంటి చర్యలు తీవ్రమైన మానసిక క్రూరత్వం కిందకే వస్తాయని కోర్టు స్పష్టం చేసింది. ఈ కేసులో భర్త చేసిన ఫిర్యాదులు, సాక్షుల వాంగ్మూలాలు, సామాజిక ప్రతినిధులు తెలిపిన వివరాలను పరిగణలోనికి తీసుకుని బలోడ్ ఫ్యామిలీ కోర్టు భర్తకు ఇచ్చిన విడాకుల తీర్పును హైకోర్టు సమర్థించింది. రెండు వేల పద్దెనిమిదిలో వివాహమైన ఈ దంపతులు ఏడాది వ్యవధిలో బిడ్డకు జన్మనిచ్చిన విభేదాల నేపథ్యంలో నుండి రెండు వేల పంతొమ్మిది నుంచి వేరువేరుగా జీవిస్తున్నారు. భార్యను తీసుకురావటానికి చేసిన ప్రయత్నాలు విఫలమవటంతో భర్త విడాకుల కోసం దరఖాస్తు చేశాడు. భార్య తరచూ ఆత్మహత్య బెదిరింపులు ఇవ్వటంతో భర్త నిరంతర భయంతో, మానసిక ఒత్తిడితో జీవించాల్సి వచ్చిందని కోర్టులో వివరించాడు. ఈ అంశాలను పరిగణలోనికి తీసుకున్న హైకోర్టు భార్య పిటిషన్ను కొట్టివేస్తూ భర్తకు విడాకులు మంజూరు చేసింది. అలాగే భార్యకు నెలకు రెండు వేల రూపాయలు మరియు మైనర్ కుమారుడికి రెండు వేల రూపాయల చొప్పున భరణం చెల్లించాలని ఆదేశించింది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి NK six TV.